Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని పూజిత హ్యాండ్లూమ్స్ నుంచి ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని గోలీవారి స్ట్రీట్లో పూజిత హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
నమస్తే అండి. మంగళగిరిలో ఉన్న మన పూజిత హ్యాండ్లూమ్స్. మన పూజిత హ్యాండ్లూమ్స్ వీడియో లాస్ట్ వీక్లో ఒక వీడియో ఇచ్చాము, చాలా సక్సెస్ అయింది. ఎందుకంటే చాలా లాంగ్ టైం తర్వాత ఇచ్చాం కదా, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు కస్టమర్స్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మన వీడియోస్ చాలా తక్కువ వస్తాయి కాబట్టి మీకు మన షాప్లో ఉన్న ప్రతిదీ అప్డేట్గా కావాలి, డైలీ అప్డేట్ కావాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దానిలో జాయిన్ అవ్వండి. డైలీ ఒకటి లేదంటే రెండు అప్డేట్స్ ఉంటాయి. అది కూడా ఏంటంటే మనకి టైం ఉన్న దాన్ని బట్టి, ఖాళీ ఉన్న దాన్ని బట్టి వస్తాయి. లేదనుకుంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ చూస్తే కనుక ఇన్స్టాగ్రామ్లో ప్రతి మోడలు ఎప్పటికప్పుడు పాత పాత మోడల్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేటెడ్ మోడల్స్ ఉంటాయి, డైలీ అప్డేట్ ఇస్తాము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనకి ఒక ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ పూజిత హ్యాండ్లూమ్స్ అని ఉంటుంది. మళ్ళీ దీనిలో కూడా ఏంటంటే ఎక్కడైనా ఏదైనా ఒక పేరు, ఒక బ్రాండు కొంచెం సక్సెస్ అయిందంటే దానికి డూప్లికేట్ ఎలా పుడుతుంది అనేదో, డూప్లికేట్ ఇమీడియట్గా పుట్టుకొస్తాయి కదా. అలాగే ఇంకో పూజిత హ్యాండ్లూమ్స్ 123 అని ఏదో ఒక ఛానల్ ఒకటి మన పేరు మీద వచ్చింది. అది మన ఛానల్ కాదు, ఓన్లీ పూజిత హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో మాత్రమే ఉంది, ఇంకెక్కడ బ్రాంచ్లు కానీ ఏమీ లేవు. ప్లస్ మన లోగో ఉంటుంది, మన స్క్రీన్ పైన మీకు ఏదైతే లోగో కనిపిస్తుందో ఆ లోగోతోనే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ లోగోతోనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అదే లోగోతో ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది, అదే లోగోతో ఫేస్బుక్ కూడా ఉంటుంది. సో మంగళగిరిలో ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ లోగోతో ఒక లోగో పెట్టుకొని స్టార్ట్ చేసిన ఫస్ట్ షాపు మనది. ఎందుకంటే ఒక బ్రాండింగ్ క్రియేట్ అవ్వాలి ఎప్పటికైనా కానీ. ఒక లాంగ్ రన్లో చూసుకుంటే మనదంతా మన ఆలోచనలు ఏంటంటే షార్ట్ టైం కాదు, మన ప్రతి ఆలోచన లాంగ్ రన్లో ఉంటాయి కాబట్టి లాంగ్ రన్లో అంటే ఒక బ్రాండింగ్ క్రియేట్ అవ్వాలి, ఒక బ్రాండ్ చేయాలనే ఉద్దేశంతో పూజిత హ్యాండ్లూమ్స్కి ఒక లోగో డిజైన్ చేసుకొని పెట్టుకున్నాం మనం. ఆ లోగోతోనే అన్నీ ఉంటాయి, మీకు ఏది చూసుకున్నా ఆ లోగోతోనే ఉంటాయి. ఆ లోగో లేకుండా మన పూజిత హ్యాండ్లూమ్స్ పేరు మీద ఇంకో ఛానల్, ఇంకో ఛానల్, ఇంకో ఛానల్ ఏది వచ్చినా కానీ అది మనది కాదు, ఒరిజినల్ కాదు. ఇంకా అది డూప్లికేటా అదేంటి అనేది మీరు ఆర్డర్లు బుక్ చేసుకుంటే మీకే తెలుస్తుంది అది. నేను దాని గురించి ఎక్కువగా చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు.
సో ఈ విధంగా ఉంటుందన్నమాట. హోల్సేల్గా చేసుకున్న వాళ్ళు ఎవరైనా కానీ తప్పనిసరిగా 1, 2, 3 షాపులు చూసుకున్న తర్వాతే నా షాప్కి రండి. నా షాప్కి వచ్చినాక ఒక మోడల్కి ఎంత కలర్ చార్ట్ ఉంటుంది, ఎంత స్టాక్ ఉంటుంది, దానిలో మనం ఒకే మోడల్లో ఎన్ని కలర్స్ పిక్ చేసుకోవచ్చు, అలా ఎన్ని మోడల్స్ ఉంటాయి, ఉన్న మోడల్స్లో ఎన్ని మోడల్స్లో మనం ఎంతెంత కలర్ చార్ట్ పిక్ చేసుకోవచ్చు అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. మన షాప్కి రాగానే. షాపు బయట నుంచి చూడటానికి అయితే పెద్దగా ఏం కనిపించదు, చిన్నగా ఉన్నట్టు ఉంటుంది. కానీ లోపలికి వస్తే ఒక పెద్ద షోరూమ్ లాగా ఉంటుంది. మీరు ఈ వీడియో ఫస్ట్లో చూసే ఉంటారు కదా, ఒక షోరూమ్ లాగా ఉంటుందన్నమాట. ఇది కూడా చిన్న సందులో ఉంటుంది. ఎందుకంటే మా ఇల్లు కూడా ఇక్కడే కాబట్టి ఇల్లు షాపు ఒకటే మాది. సో ఎందుకంటే అందుకని చిన్న సందులో ఉంటాయి అన్నమాట. కానీ కస్టమర్స్ అందరూ మాకు ఆ విధంగానే వస్తారు. చిన్న సందులో ఉన్నా కానీ కొంచెం ఇబ్బందే కస్టమర్స్ రావడానికి, అయినా కానీ మన షాపును వెతుక్కుంటూ వస్తారు, వేరే వాళ్ళు చెప్తే వస్తారు. సో మన బిజినెస్ ఆ విధంగానే ఉంటుంది. ఒక నమ్మకమైన బిజినెస్, ఒక ట్రస్ట్గానే బిజినెస్ చేస్తున్నాం కాబట్టి కస్టమర్స్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఈ వీడియోలో కూడా ఒక 6 మోడల్స్ చూపిస్తాను. ఆ 6 మోడల్స్ కూడా ప్రతిదీ 100% హ్యాండ్లూమ్ శారీసే చూపిస్తాను. మన పూజిత హ్యాండ్లూమ్స్లో ఓన్లీ మంగళగిరి మ్యానుఫ్యాక్చరింగ్ ఒక్కటే ఉంటుంది, వేరే ప్రొడక్షన్ ఏది ఉండదు. ఎందుకంటే నేను తయారీదారులు, మ్యానుఫ్యాక్చరర్స్, పర్చేజర్ని కాదు. నేను ఎక్కడికి వెళ్ళి పర్చేజ్ చేసుకొని తీసుకురాను. మంగళగిరిలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ షాప్స్లో మన షాప్ ఒకటి అనమాట. సో ప్రతిదీ మంగళగిరిలో తయారైన చీరలే ఉంటాయి తప్ప పర్చేజ్ అనేది ఉండదు. 100% హ్యాండ్లూమ్సే ఉంటాయి. ఒక్క 3 మోడల్స్ తప్ప ప్రతిదీ హ్యాండ్లూమే ఉంటుంది మన షాప్లో. అదైతే గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలో ఏంటంటే మీకు సింగిల్ జెరీ లైన్స్ అనే శారీ చూపిస్తున్నాను. పళ్ళు బ్లౌజు కంప్లీట్గా కాంట్రాస్ట్లోనే వస్తాయి. చూడండి, ఈ విధంగా ఉంటుంది శారీ. శారీ వచ్చేటప్పటికల్లా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ వచ్చి మొన్నటి వరకు 1800 వరకు అమ్మాము, ఇప్పుడైతే 1700 పెట్టాము. ఇది పళ్ళు, ఆఫర్ ప్రైజు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజ్ కూడా సింగిల్ కలర్ వస్తుంది. పళ్ళు ఏమో మంగళగిరి పళ్ళు, ట్రెడిషనల్ పళ్ళు, లైన్స్ పళ్ళు వస్తుంది. దీనికి కూడా జరీ లైన్స్ వస్తాయి. ప్లస్ ఏంటంటే ఇది శారీ. శారీ మొత్తం కూడా ఇలాగ నిలువు లైన్స్ వస్తాయి అనమాట. నిలువుగా జరీ లైన్స్ వస్తాయి. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. కంప్లీట్గా హ్యాండ్లూమ్ ప్రొడక్షన్, లైట్ వెయిట్ ఉంటుంది. చెప్పే కదా, దీని ఆఫర్ ప్రైస్ మొన్నటి వరకు 1800 పెట్టాము, తర్వాత 1700 పెట్టాము. దీని మీద ట్యాగ్ అయితే 1700 ఉంటుంది. ట్యాగ్ సిస్టమ్ పెట్టామని చెప్పాం కదా, బార్గెన్ సిస్టమ్ లేదు. దీని మీద 1700 ఉంటుంది. కానీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి మాత్రం ఇది 1600కి విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఓన్లీ ఎవరైతే ఇది స్క్రీన్ షాట్ తీసి పంపిస్తారో నాకు, వాళ్ళకు మాత్రమే 1600 ఉంటుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మన షాప్కి వచ్చే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని రండి. స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే మీకు అది 1600కే వచ్చేస్తుంది. బిల్లింగ్లో 1600 చేపిస్తాను నేను. సో ఆ విధంగా ఉంటుంది. చూడండి, ఇదంతా శారీ పళ్ళు.
పళ్ళు బ్లౌజు సేమ్ కలర్ వస్తాయి. కాకపోతే ఇక్కడ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, దీనికి జరీ లైన్స్ కానీ ఏమీ రావు. పళ్ళుకు మాత్రం ఇలా ఇలా లైన్స్ వస్తాయి అన్నమాట, జరీ లైన్స్తో సహా ఉంటుంది. ఇది వచ్చి శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ. చెప్పా కదా 400 గ్రామ్స్ కన్నా కొంచెం అటు ఇటుగా ఉంటుంది తప్ప హాఫ్ కేజీ కూడా ఉండదు ఈ శారీ. అంటే అంత లైట్ వెయిట్. అంటే ఎందుకంత లైట్ వెయిట్ వస్తుందంటే హ్యాండ్లూమ్ ప్రొడక్షన్ ఫస్ట్ ఏంటంటే దీనిలో వాడిన ప్రతి మెటీరియల్ ప్రీమియం క్వాలిటీ వాడతాం కాబట్టి నేను అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. ఇదే శారీ మీకు ఎక్కడైనా 14కి 15కి వస్తే కనుక తీసుకోండి, కానీ దానికి దీనికి కంపారిజన్ లేదు. దాని మెటీరియల్ వేరు, దీని మెటీరియల్ వేరు, అంతే. ఇంతకన్నా ఇంకా నేను ఎక్కువ చెప్పకూడదు, మళ్ళీ చెప్తే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇదంతా కలర్ చార్ట్ చూసారు కదా, దీనిలో నా దగ్గర ఆల్మోస్ట్ 100+ స్టాక్ ఉంటుంది. కలర్ చార్ట్ వచ్చేటికల్లా 35 to 40 colour chart అయితే ఉంటుంది. మీకు మల్టిపుల్స్ కావాలంటే కూడా నా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. పెళ్ళిళ్ళకి కానీ ఏ ఏ ఫంక్షన్ అయినా కానీ పెట్టుబడులు కానీ ఇలా చిన్న బడ్జెట్ రేంజ్లో శారీస్ కావాలంటే కనుక మీరు తప్పనిసరిగా పూజిత హ్యాండ్లూమ్స్కి అయితే విజిట్ చేయాల్సిందే, అదైతే గ్యారంటీ. ఇదంతా కలర్ చార్ట్. ఈ వీడియోలో ఇది నెక్స్ట్ మోడల్. ఈ మోడల్ ఏంటంటే ప్యూర్ పట్టు, మంగళగిరిలో వాడిన కంచి బార్డర్ శారీ మీద వాడిన ప్యూర్ పట్టు మెటీరియల్. మంగళగిరి పట్టు అంటే చాలామంది ఏంటంటే పట్టు బై పట్టు అని అనుకుంటుంటారు చాలామంది. నేను ప్యూర్ పట్టు అనగానే పట్టు బై పట్టేనా, మిక్స్ అవుతుంది, కాటన్ మిక్స్ అవుతుందని అడుగుతున్నారు. మంగళగిరి ప్రొడక్షన్ అంటేనే కాటన్ బై పట్టు, కాటన్ బై పట్టు అయితేనే అది మంగళగిరి ప్రొడక్షన్ అంటారు. పట్టు బై పట్టు అనేది మంగళగిరిలో ఒక 2-3 మోడల్స్ మాత్రమే ఉన్నవి, దాని ప్రైజెస్ వేరే ఉంటాయి. కాకపోతే ఇదేంటంటే కాటన్ బై పట్టులోనే పట్టులో వాడిన మెటీరియల్ పట్టు పురుగుల నుంచి తీసిన ఒరిజినల్ ప్యూర్ పట్టు అనమాట. పట్టు పురుగుల నుంచి తీసి తయారు చేసిన పట్టు మెటీరియల్ ఇది. సో దీని వెయిట్ ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దీని వెయిట్ మ్యాక్సిమం వచ్చేటికి 400 గ్రామ్స్ అలా ఉంటుంది. చూపిస్తాను ఒక్కసారి శారీ చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది శారీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీకు శారీకి జరీ బార్డర్ చూసారు కదా, బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది, 300 కవల బార్డర్ అంటాము. ఈ జరీ బార్డర్లో కూడా ఏంటంటే మన దగ్గర ఒకే మోడల్ ఉండదు. జరీ బార్డర్లో కూడా ఎప్పటికప్పుడు మోడల్స్ రకరకాలుగా మార్చేస్తూ ఉంటాము. బార్డర్ అది జరీ బార్డర్, ఇది పళ్ళు ఇలా వస్తుంది, లైన్స్ పళ్ళు వస్తుంది, ట్రెడిషనల్ పళ్ళు మంగళగిరి. ఈ మోడల్లో ఈ శారీలో పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటాయి, సింగిల్ కలర్ కూడా ఉంటాయి. ఇది సింగిల్ కలర్ శారీ. ఇంత జరీ వచ్చి, ఇంత జరీ వచ్చి, ఇక్కడ బార్డర్లో అంత జరీ వచ్చి, ఇక్కడ పళ్ళులో ఇంత జరీ వచ్చి శారీ మొత్తం ఇలా నేసినా కానీ దీని వెయిట్ ఏంటంటే 400 గ్రామ్సే ఉంటుంది. అంటే ఏంటంటే ఇది ప్యూర్ పట్టు అనమాట, ప్యూర్ మంగళగిరి ఒరిజినల్ పట్టు కాబట్టి ఈ విధంగా ఉంటుంది. దీనికన్నా ముందు లాస్ట్ వీడియోలో ఒక మోడల్ చూపించాను నేను, అది 2800 చెప్పాను లాస్ట్ వీడియోలో. చూడండి ఒకసారి కావాలంటే లాస్ట్ వీడియో ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి, దానిలో 2800 ఉంటుంది. అది కూడా సేమ్ ఇదే మోడల్, బార్డర్ ఇలాగే ఉంటుంది. కానీ దానిలో వాడిన పట్టు మెటీరియల్ వేరు, దీనిలో వాడిన పట్టు మెటీరియల్ వేరు. సో ఇదేంటంటే ప్రీమియం క్వాలిటీ పట్టు అనమాట. మళ్ళీ ఈ వీడియో చూసి ఎవరో ఒకళ్ళు కొంతమంది అంతగా అవగాహన లేని వాళ్ళు మళ్ళీ ఇది రేట్ ఎక్కువ, మాకు ఇక్కడ నాకు ఎక్కడన్నా 3000కే వస్తుందంటే ఆ శారీ ఇది కాదు. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్, ఇది బ్లౌజు శారీ పళ్ళు.
ఈ విధంగా ఉంటుంది. మీరు 3000తో ఈ శారీని కంపేర్ చేయొద్దు. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికల్లా 3800. మొన్నటి వరకు ఈ మధ్యకాలం వరకు 3900 అమ్మాము. ఇప్పుడైతే 3800, అదే 3700 మనం ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైజు. దీనిలో ఇదంతా కలర్ చార్టు. దీనిలో కూడా ఎప్పటికప్పుడు 50+ కలర్ చార్ట్ ఉంటుంది. దగ్గర దగ్గర 40 కలర్ చార్ట్ ఉంటుంది. 50 to 60 stock ఉంటుంది ఎప్పటికప్పుడు. హోల్సేల్లో కావాల్సిన వాళ్ళు తప్పనిసరిగా అయితే రండి. డిటీడీసీ కొరియర్ ద్వారా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదంతా కలర్ చార్ట్. వీడియోలో నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికల్లా మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ మీద పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఆ శారీ మీద మనం చేపించిన cut work saris, cut work plus embroidery work, cut work plus embroidery work చూపిస్తాను మీకు శారీ ఏ విధంగా ఉంటుంది అనేది. ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ కలర్స్ చెప్పా కదా, కాంట్రాస్ట్ కలర్స్. ఇది పళ్ళు, పళ్ళు మీద చూసారా డిజైన్ ఏ విధంగా వచ్చిందో. ఇది బ్లౌజు, బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వస్తుంది చూసారా. ఇక్కడ రెండు కొంగల్లాగా ఇచ్చారు కదా, ఇవి రెండు వచ్చి రెండు హ్యాండ్స్కి వస్తాయి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది చూసారు కదా, ఎంత బాగుందో. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది చూసారుగా. ఎంత దగ్గర దగ్గర దగ్గరగా ఉన్న డిజైన్స్ కూడా ఇంత దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నమాట. చూసారుగా శారీ మొత్తం. ఇంకొకటి ఏంటంటే శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది, ఇలా ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది. సో ఇదేంటంటే ఇక్కడ కట్ వర్క్కి ప్రైజింగ్ పడుతుంది, ఈ బుటా వచ్చినందుకు ప్రైజింగ్ పడుతుంది, బొమ్మలకి ప్రైజింగ్ పడుతుంది. ఇది హ్యాండ్స్, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. పళ్ళు దగ్గర కూడా యాక్చువల్గా ముళ్ళు ఉంటాయి కదా, తీసేసి మొత్తం అంతా కట్ వర్క్ చేశారు. బ్లౌజు కూడా ఏంటంటే ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కట్ వర్క్. సో ఎక్కడెక్కడ కట్ వర్క్ చేయాలి, ఎక్కడెక్కడ డిజైన్ చేయాలి బ్లౌజెస్కి కానీ ఈ పళ్ళుకి కానీ అనేది చూసి చేసాం కాబట్టి చాలా జాగ్రత్తగా తీసుకొని దగ్గర ఉండి చేయించుకున్న డిజైన్స్ ఇవన్నీ. సో దీని ప్రైజింగ్ ఏంటంటే మీరు వేరే వాటితో కంపేర్ చేయొద్దు. ఇది కంప్లీట్గా హ్యాండ్లూమ్ ప్రొడక్షన్. ఇది హ్యాండ్లూమ్ కాదని ఎవరన్నా కనుక ప్రూవ్ చేస్తే వాళ్ళకి 50,000 రూపాయలు గిఫ్ట్ ఉంటుందన్నమాట. ఎందుకు అలా చెప్తున్నానంటే ఇదే మెటీరియల్ కొంతమంది ఏంటంటే పవర్లూమ్ శారీస్ మీద తయారు చేపిస్తున్నారు. పవర్లూమ్ శారీస్ మీద తయారు చేపిస్తే దాని ప్రైస్కి దీని ప్రైస్కి చాలా డిఫరెన్స్ వస్తుంది. సో ఎందుకంటే అందుకని నేను గట్టిగా చెప్పాల్సి వస్తుంది అనమాట, లేదంటే అంతగా చెప్పవలసిన అవసరం లేదు. ఇదిగో ఇది వచ్చేటప్పటికి పళ్ళు, పళ్ళుకి ఈ విధంగా వస్తుంది డిజైను. బ్లౌజు చెప్పే కదా హ్యాండ్స్కి ఆ విధంగా వస్తుందని. ఇంకా శారీ మొత్తం చూసారా, ఇలా బర్డ్స్, ఒక చిన్న కొమ్మ మీద బర్డ్స్ ఉన్నట్టుగా ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం. సో దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికల్లా మనం ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైస్ 2900. దీని ఆఫర్ ప్రైస్. శారీ చూసారు కదా ఈ విధంగా వస్తుంది. చెప్పా కదా ఇందాక కట్ వర్క్ మొత్తం బ్లౌజ్కి వస్తుంది, అలాగే పళ్ళుకి వస్తుంది అని చెప్పా కదా, ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇదంతా కంప్లీట్గా స్టాకు. అయితే ఏంటంటే మీరు ఇలా చూసినా కానీ కలర్ చార్ట్ ఇలా చూసినా కానీ ఈ డిజైన్స్ మీకు అర్థం కాదు. మీకు ఈ ప్రైస్ నచ్చి ఆఫర్ ప్రైస్ 2900, ఈ ప్రైస్ నచ్చి ఈ మోడల్ నచ్చితే నా స్క్రీన్ షాట్ పంపిస్తే ఇక్కడ ఉన్న ప్రతి శారీ ఓపెన్ చేసి తీసిన ఫొటోస్ ఉంటాయి. దానిలో ఏంటంటే మీకు శారీ డిజైన్ మొత్తం కనిపిస్తుంది, పళ్ళు డిజైన్, బ్లౌజ్ డిజైన్ టోటల్గా కనిపిస్తుంది. మీకు నచ్చిన డిజైన్ ఇమీడియట్గా మీరు ఆర్డర్ బుక్ చేసుకోండి.
ఇది కనుక మీరు ఎంత తొందరగా నచ్చిన డిజైన్ ఎంత తొందరగా ఆర్డర్ బుక్ చేసుకుంటే అంత బెస్ట్ అనమాట. ఎందుకంటే ఈ డిజైన్స్ మళ్ళీ వేసిన డిజైన్స్ రిపీట్ కావు, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్కి వెళ్తూ ఉంటాం కాబట్టి ఈ డిజైన్స్ అయిపోతే మళ్ళీ డిజైన్ అయిపోయినట్టే. మళ్ళీ మీకు వచ్చే డిజైన్ కొత్త డిజైన్లో మీకు ఆ డిజైన్ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. సో ఇందులో ఏదైనా డిజైన్ నచ్చితే ఇమ్మీడియట్గా ఈ డిజైన్ అయిపోయేలోపు మీరు ఆర్డర్ బుక్ చేసుకోవాల్సింది. ఈ వీడియోలో ఇది నెక్స్ట్ మోడలు. మనం ఫస్ట్ అనుకున్నాం కదా, ఎప్పుడైనా కానీ వీడియో స్కిప్ చేయొద్దు, వీడియో స్కిప్ చేస్తే ఏంటంటే కొన్ని కొన్ని మంచి మోడల్స్ మిస్ అయిపోతాము, అలాగే ఆఫర్ ప్రైజెస్ కూడా మిస్ అయిపోతామని. సో వీడియో ఎప్పుడు ఎక్కువగా స్కిప్ చేయకండి. మన వీడియో వచ్చేదే చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి వస్తుంది. దాని గురించి ఇది వచ్చేటప్పటికల్లా మంగళగిరి పట్టు, ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీ, పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్లో ఉన్నాయి. ఇందులో సింగిల్ కలర్స్ కూడా ఉన్నాయి. బార్డర్ వచ్చి మనం 150 కవల బార్డర్ అంటాము, 150 కవల బార్డర్ అంటాం కదా, ఈ విధంగా ఉంటుంది బార్డర్ సైజు. చేయబెట్టా కదా మీకు అర్థమైపోతుంది. చూసారు కదా, మంచి colour combinations, excellent colour combinations మన దగ్గర ఉంటాయి. నాకు తెలిసి మన కలర్ కాంబినేషన్ ఎవరితో మ్యాచ్ అవ్వవు, ఎందుకంటే ఇదంతా మన ఓన్ ప్రొడక్షన్, మన సొంత మగ్గాల మీద మనం తయారు చేయించుకుంటాం కాబట్టి దగ్గరుండి కలర్ చార్ట్ ప్రిపేర్ చేసుకొని వేయించుకొని అలా చేయించుకుంటాం కాబట్టి ఈ విధంగా ఉంటాయి. ఇది yellow colour, light yellow colour blouse చూసారు కదా, baby pink sari, light yellow colour పళ్ళు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇది కూడా అంతే, మ్యాక్సిమం హాఫ్ కేజీ లోపే ఉంటాయి అనమాట. హాఫ్ కేజీ కన్నా ఎక్కువ ఏ శారీ రాదు మన దగ్గర హ్యాండ్లూమ్స్లో. పవర్లూమ్ అయితే కనుక మీకు చాలా వెయిట్ వచ్చేస్తాయి. ఇదంతా కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ ఈ విధంగా ఉంటుంది. దీనిలో పళ్ళు బ్లౌజ్ సింగిల్ కలర్ ఉన్నాయి, కాంట్రాస్ట్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇది పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ చూపించా కదా, ఇప్పుడు పళ్ళు బ్లౌజ్ సింగిల్ కలర్ చూపిస్తాను. మంచి red colour, original red colour. అమ్మవారికి పెట్టడానికి కానీ ఇలా కట్టుకోవడానికి కానీ ఎవరైనా కానీ చాలామంది రెడ్ అడుగుతూ ఉంటారు. సో మన దగ్గర ఇలాంటి రెడ్లు అన్ని మోడల్స్లో ప్రతి మోడల్లో ఈ రెడ్ అనేది ఎప్పటికప్పుడు ఉంటుంది. ఒక పచ్చం వేయించామంటే మనకి 7 చీరలు వస్తాయి, అవి అయిపోతే మళ్ళీ ఇమీడియట్గా మళ్ళీ ఇంకొక 7 చీరలు వేయించుకోవటం. సో అంత బాగుంటుంది అనమాట. చూసారు కదా బార్డర్ సైజ్ కూడా, బార్డర్ మీద కూడా చిన్న చిన్న టెంపుల్ లాగా వస్తుంది డిజైన్. సో ఈ విధంగా ఉంటుంది శారీ మాత్రం చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటాయి. ఎందుకంటే హ్యాండ్లూమ్ శారీస్ అనేది మంగళగిరి హ్యాండ్లూమ్స్ అనేది అంత ఫేమస్. సో కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట, చాలా బాగా ఉంటాయి. ఇది మొత్తం కలర్ చార్ట్ చూసారు కదా ఎంత కలర్ చార్ట్ ఉందో. దగ్గర దగ్గర నా దగ్గర 40 కలర్ చార్ట్ ఉంటుంది, 40+ కలర్ చార్ట్ ఉంటుంది. స్టాక్ వచ్చేటప్పటికల్లా దగ్గర దగ్గర ఒక 100 పైన ఉంటాయి నా దగ్గర స్టాకు. ఇక్కడ పెట్టినే కాదు, ఇంకా టేబుల్ కింద కూడా ఉంటాయి, చాలా స్టాక్ ఉంటాయి. ఇంకా ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో దీని ఆఫర్ ప్రైజు యాక్చువల్గా దీని మీద ట్యాగ్ అయితే కనుక 2400 ఉంటుంది, 2400 ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి మన వ్యూవర్స్కి 2300 విత్ ఫ్రీ షిప్పింగు. ఆన్లైన్లో ఓకే అయితే ఓకే, 2300 చెప్పాం కాబట్టి షాప్కి వచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసుకొని రండి. స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే మీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు. ఇదంతా కలర్ చార్ట్. ఈ వీడియోలో ఇది కొత్త మోడల్ డ్రెస్ మెటీరియల్. కొత్త మోడల్ అని ఎందుకంటున్నానంటే మనం ఇప్పటివరకు ఈ మోడల్ వేయించలేదు, మీరు కూడా ఎక్కడ చూసుండకపోవచ్చు, నాకు తెలిసి చూస్తే చూసుండొచ్చు కానీ ఎక్కువగా చూసుండకపోవచ్చు. చూడండి, Kanchi border, pure handloom dupatta, Handloom top, Kanchi border. Kanchi border మీద ఇలాగ బాందిని డిజైన్. ఇది దీని గురించి చాలామందికి అవగాహన ఉండొచ్చు, కొంతమందికి అవగాహన ఉండకపోవచ్చు. బాందిని అంటే ఏంటంటే ప్రతిదీ ఇక్కడ ఇలా ఇలా వచ్చినాయి కదా, ఈ వైట్గా ఇలా వచ్చిన ప్రతి దాన్ని ఏంటంటే ఇలా తీసుకొని ఇక్కడ ముళ్ళలాగా వేస్తారు, ముడేస్తారు. ఇట్లా ఇలా చిన్నగా ఇక్కడ దారం కట్టేసేసి ముడేసేసి ఇంతవరకు ముడేసేసేసిన తర్వాత దీన్ని డై చేస్తారు. డై చేసినప్పుడు ఈ ముడి దగ్గర ఈ కలర్ ఎక్కదనమాట. సో ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇలా ప్రతిదీ ఎన్ని డాట్స్ అయితే ఉన్నాయో అన్ని ముళ్ళేసినయే, ముడులేసి చేసిందనమాట. దాని మీద ఇలా షిబోరి డైయింగ్. ఇప్పుడు ఇది టాపు. టాప్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. టాప్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది అనమాట టాపు. ఇది కూడా కంచి బార్డరు చూసారు కదా, 200 కావాలి కంచి బార్డరు ఈ విధంగా ఉంటుంది. ఇది షిబోరి డైయింగ్తో ఉన్న టాపు, బాందిని డైయింగ్తో ఉన్న దుప్పట. ఇది ఈ రెండు కలిపి పేరింగు. అంతకుముందు ఏంటంటే దీనికి ఇది వేస్తే ఇది ప్లెయిన్ వేసేవాళ్ళం, ఇది దీనికి షిబోరి వేస్తే ఇది ప్లెయిన్ వేసేవాళ్ళం. అలా కాకుండా కొత్త కాన్సెప్ట్తో చేస్తాం. ఇది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంకొకటి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అది ఇంకొక రకం అనమాట. అది ఇంకొక రకం. ఇదేంటంటే మన ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మనం ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేయించుకుంటూ ఉంటాం. మన ఎప్పటికప్పుడు కొత్తగా డిజైన్ ఆలోచించుకుంటూ ఎప్పటికప్పుడు కొత్త మోడల్, ట్రెండింగ్ మోడల్స్ అన్నీ చేపిస్తూ ఉంటాం. ఇది వచ్చేటప్పటికి చూసారు కదా, ఇది దుప్పటా, ఇది టాప్. ఇది టాప్ వచ్చేటప్పటికల్లా ఈ విధంగా ఎందుకు వచ్చింది, ఇదంతా తెల్లగా వైట్గా ఎందుకు వచ్చిందంటే మనం నేర్పించేదే white, pure white dupattas, pure white top నేర్పిస్తాము. దాని మీద ఇదంతా డైయింగ్ ప్రాసెస్. ఈ డైయింగ్లో ఈ డిజైన్ అంతా ఎలా రావాలంటే కొవ్వొత్తి ఉంటుంది కదా, దాన్ని మైనం అంటాం కదా, మైనాన్ని ఏంటంటే మెల్ట్ చేసి కరగబెట్టి దీని మీద ఇలా పోస్తారనమాట. దీని మీద ఇలా డ్రాయింగ్ లాగా వేస్తారు చేతితో చేసి దాన్ని డై చేస్తారు. డై చేసిన తర్వాత ఏమవుతుంది, అది ఈ కొవ్వొత్తి ఎంతవరకు అయితే ఉన్నదో అంతవరకు డై ఎక్కదనమాట. అంటే డై అంటే కలర్ ఎక్కదు. కలర్ ఎక్కనప్పుడు ఏమవుతుందంటే అదంతా వైట్గా అలా ఉండిపోతుంది. తర్వాత వాషింగ్ ప్రాసెస్లో దాన్ని అంతా తీసేసి చేసేటప్పటికి మనకు ఫినిషింగ్ ఈ విధంగా వస్తుంది. ఇది టాపు. దీనికి దుప్పటా వచ్చేటప్పటికల్లా షిబోరి మీదే మళ్ళా బ్లాక్ బాతిక్. దీన్ని ఏమంటామంటే యాక్చువల్గా బ్లాక్ బాతిక్ అంటాం. బ్లాక్ అంటే బ్లాక్ కాదు, బ్లాక్. బ్లాక్ బాతిక్ అంటే చెక్కలు తీసేవాళ్ళం కదా, ఆ టైప్ అనమాట ఇదంతా. చూసారు కదా, దుప్పటా మీద కూడా వచ్చింది చూసారా, ఇదంతా దుప్పటా, దుప్పటా మీద కూడా వచ్చింది. ఇంకొకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఫుల్గా. ఈ విధంగా వస్తుంది చూసారా, ఈ విధంగా వస్తుంది. బార్డర్ చూసారా, కంచి బార్డరు. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో ఇదంతా ఏంటంటే డైయింగ్ ప్రాసెస్లో ఏంటంటే ఈ రంగులన్నీ కలర్స్ అన్నీ బాయిల్ చేసి చేసి చేస్తాం కాబట్టి అక్కడక్కడ ఇలా ఈ విధంగా ఈ జరీ బ్రేకేజెస్ లాగా ఉంటాయి.
జరీ బ్రేకేజెస్ అంటే అదేమి డ్యామేజ్ కాదు. ఇదిగో చూసారు కదా, ఇలా ఈ విధంగా ఈ ముడతలు ముడతల కింద ఉంటాయి. ఎక్కడ చూసినా ఏది చూసినా అలా ఉంటాయి. అలా ఉండి అది డ్యామేజ్ ఉంది నాకు రిటర్న్ పంపిస్తాను అలా అంటే కుదరదు. No return, no exchange. ఎందుకంటే ఇదన్నీ డ్యామేజ్లు కాదు. చూసారు కదా, ఇప్పుడు ఇంత ఎక్స్ప్లెయిన్ చేసామంటే మీకు దాని గురించి అవగాహన కల్పించడం కోసమే నేను ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, లేదంటే ఇంతగా చెప్పవలసిన అవసరం ఉండదు. ఇదంతా కలర్ చార్ట్, ఇదంతా కలర్ చార్టు, ఇదంతా స్టాకు. దీనిలో కూడా నా దగ్గర ఏంటంటే 40+ డిజైన్స్ ఉన్నాయి. స్టాక్ వచ్చేప్పటికల్లా 60+ స్టాక్ ఉంది. ఇది మీకు ఇలా చూస్తే మీకు అర్థం కాదు. మీకు ఈ ప్రైస్ నచ్చి ఆఫర్ ప్రైస్ చెప్పా కదా, 2600 దాని మీద ఉంది. మనం మళ్ళా అడిషనల్గా డిస్కౌంట్ ఇచ్చి మన కస్టమర్స్కి, మన వ్యూవర్స్కి 2500 దీని ఆఫర్ ప్రైస్ ఇచ్చాము. 2500 దీని ఆఫర్ ప్రైస్. ఈ ప్రైస్ నచ్చి ఈ మోడల్ నచ్చితే నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీనిలో ఉన్న అవైలబుల్ కలర్స్ మొత్తం దుపట్టా టాప్తో సహా మీకు అన్నీ ఓపెన్ చేసి తీసిన పిక్స్ ఉంటాయి. దానిలో డిజైన్ అనేది చాలా చక్కగా నీట్గా అర్థమవుతుంది. ఆ డిజైన్ అయిపోయేలోపు మీరు ఇమీడియట్గా ఆర్డర్లు బుక్ చేసుకోండి. ఈ విధంగా ఉంటాయి శారీస్. ఇదే డ్రెస్ మెటీరియల్స్ అన్ని ఈ విధంగా ఉంటాయి. నచ్చిన వాళ్ళు డిటీడీసీ కొరియర్ ద్వారా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. ఈ వీడియోలో ఇది లాస్ట్ మోడల్. లాస్ట్ మోడల్ అయినా కానీ ఏంటంటే కొంచెం బడ్జెట్ రేంజ్లోనే పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి బుటా వచ్చి పెద్ద బార్డర్ వచ్చిన శారీ అనమాట. సో ఇది కూడా ఇదేం తక్కువేం కాదు, చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజు, శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. పళ్ళు ఇప్పటివరకు ఏంటంటే మీరు మంగళగిరిలో ఏంటంటే లైన్స్ పళ్ళు, ట్రెడిషనల్ పళ్ళు చూస్తుంటారు కదా, ఇది గ్రాండ్ పళ్ళు, రిచ్ పళ్ళు. పళ్ళు ఈ విధంగా వస్తుంది. ప్లస్ పళ్ళు బ్లౌజులు ఏంటంటే పాట్నాలు వస్తాయి. బార్డర్ సైజు కూడా చూసారా ఎంత పెద్ద బార్డరో. ఇది ఏంటంటే ఒక అడుగు పైన ఉంటుంది అనమాట. బార్డర్ సైజు మనకు 1 ఫీట్ కన్నా పైన ఉంటుంది. చూసారు కదా, చేయి పెట్టాను. ఈ సైజు బార్డర్, బార్డర్ సైజు పెద్దది. బ్లౌజు వచ్చేప్పటికి సింగిల్ కలర్ ఉంటుంది, దానికి బుట్టా ఏమి ఉండదు. శారీ మొత్తం ఈ విధంగా బుట్టా వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా బుట్టా వస్తుంది. ప్లస్ పళ్ళు ఈ విధంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మంగళగిరిలో ఉన్న ప్రతి శారీ డోరియా వీవింగ్ కదా, అంటే సింగిల్ నేత అంటారు కదా, ఇది డబల్ నేత, థిక్ వీవింగ్. నేత బాగా దగ్గరగా ఉంటుంది, డోరియా అనేది ఉండదు. చూడండి, మీకు చూస్తే అర్థమైపోతుంది. గట్టి నేత, గట్టి నేత అంటాము, డబల్ వీవింగ్ అంటాము. ఆ విధంగా ఉంటుంది శారీ మొత్తం. బుట్ట, పెద్ద బార్డరు, గ్రాండ్ పళ్ళు. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను దీనిలో నేను. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికల్లా దీని మీద ట్యాగ్ మీద అయితే 4400 ఉంది. కానీ ఈ వీడియో చూసిన వాళ్ళ వరకు మాత్రం 3900, 3900. షాప్కి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని రండి. ఈ విధంగా ఉంటాయి, చూసారు కదా. ఇది దీనిలోనే సిల్వర్ బార్డర్ ఉంటుంది, గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. కొంతమంది గోల్డ్ ఇష్టపడతారు, కొంతమంది సిల్వర్ ఇష్టపడతారు కదా. అందు గురించి మన సొంత మగ్గాలు కాబట్టి రెండిట్లో వేయించాం. పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేటప్పటికల్లా ఇలా పీకాక్ గ్రీన్ ఉంటుంది, బ్లూ, ఇది బ్లూ కలర్ ఉంటుంది అనమాట శారీ మొత్తం.
బ్లౌజు, ఇది పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు, రిచ్ పళ్ళు చెప్పా కదా. ఈ విధంగా ఉంటాయి శారీస్ మొత్తం. ఇక్కడ ఉన్న కలర్ చార్ట్ మొత్తం ఇదే. ఇది ఆఫర్ ప్రైస్ 3900. ఈ మీకు ఇలా ఉంటే శారీస్ చూస్తే అర్థం కాదు. ఇవన్నీ కూడా ఏంటంటే ఓపెన్ పిక్స్ ఉంటాయి మన దగ్గర. సో ఈ ప్రైస్ నచ్చి ఈ మోడల్ నచ్చితే నా స్క్రీన్ షాట్ పంపించండి. దీనిలో ఏమైనా అవైలబుల్ కలర్స్ మొత్తం మీకు ఫొటోస్ పంపిస్తాము. దానిలో మీకు నచ్చింది ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మంచి మంచి కలర్ చార్ట్ ఉంటుంది. బార్డర్స్ పెద్దయి, డబల్ నేత, రిచ్ పళ్ళు, బుట్ట. సో ఇది అందుకని ఏంటంటే 3900 పడుతుంది అనమాట మనకు ఆఫర్ ప్రైస్. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఛానల్ని. అలాగే మన సొంత ఛానల్ కూడా ఉంది యూట్యూబ్లో, మన పూజిత హ్యాండ్లూమ్స్ అని వస్తుంది సొంత ఛానల్. మన స్టార్టింగ్లో చెప్పా కదా, ఆ ఛానల్ కూడా చూస్తూ ఉండండి. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ కావాలంటే కనుక ఈ రెండు ఛానల్స్ చూస్తూ ఉండండి. Okay, thank you so much.